హలో అందరికీ, welcome to Panchatantra T V. Back to back సినిమాలతో దూసుకుపోతున్న mass maharaja ravi teja tiger nageswara rao ప్రేక్షకుల ముందుకు రానున్నారు. అభిషేక్ పిక్చర్స్ నిర్మిస్తున్న ఈ చిత్రానికి మహేష్ దర్శకత్వం వహిస్తున్నారు. ఈ మూవీలో బాలీవుడ్ భామ నుపుర్ సనన్ హీరోయిన్ గా కనిపించనుంది. పంతొమ్మిది వందల డెబ్బై నుండి ఎనభైల కాలంలో స్టువర్టుపురంలోని గజదొంగ tiger nageswara rao జీవితాన్ని కథాంశంగా తెరకెక్కిస్తున్నారు. ఈ చిత్రంలో రేణు దేశాయ్ కీలక పాత్ర పోషిస్తుండగా ఇప్పటికే ఆమెకు సంబంధించిన పోస్టర్ ను కూడా రిలీజ్ చేశారు. తాజాగా ఈ మూవీ ట్రైలర్ ను కూడా రిలీజ్ చేశారు మేకర్స్. tiger nageswara rao trailer చూస్తే గుంటూరు రైల్వే స్టేషన్ దేవుడి పాట పాతికవేలు అంటూ వేలం పాటతో మొదలైంది. కొట్టే ముందు కొట్టేసే ముందు వార్నింగ్ ఇవ్వడం అలవాటు అనే ravi teja డైలాగ్ మాస్ ఆడియన్స్ ని మరింత ఆసక్తి పెంచుతోంది. ట్రైలర్ లో పోలీసులు tiger nageswara rao గ్యాంగ్ చుట్టే కథ తిరుగుతున్నట్లు తెలుస్తుంది. అయితే ఈ చిత్రంలో సరికొత్త బాడీ లాంగ్వేజ్ తో ravi teja కనిపించనున్నారు. ఈ మూవీలో గాయత్రి భరద్వాజ్ మరో హీరోయిన్ గా నటిస్తోంది. అక్టోబర్ ఇరవైన ఈ సినిమాను విడుదల చేయనున్నట్లు అధికారికంగా ప్రకటించారు.